హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అండి ప్లెయిన్ బ్లౌజ్ పైన నేను ఈ విధంగా అయితే వర్క్ చేసుకున్నానండి. శ్రావణ మాసం వస్తుంది కదా, వరలక్ష్మి వ్రతం కోసం అయితే నేను ఈ వర్క్ అయితే చేసుకున్నానండి. స్టిచ్ చేసేసిన బ్లౌజ్ పైన అయితే ఈ విధంగా చేసుకున్నాను. అది ఏ విధంగా చేసుకున్నాను ఏంటి అనేది అయితే మీకు చూపించేస్తానండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మనకి లైక్ చేసిన తర్వాత, కామెంట్స్ చేసిన తర్వాత కామెంట్లో పక్కన హైప్ అని వస్తుందండి. ఆ హైప్ క్లిక్ చేశారంటే కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ కనుక ఇస్తే నా ఛానల్ ఇంకా కొద్దిగా హైప్ అయ్యే అవకాశం ఉంటుందండి. నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు హైప్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఈ వర్క్ అయితే ఏ విధంగా చేసాము అనేది అయితే చూపిస్తానండి, చూసేయండి. ఇదైతే ఆల్రెడీ స్టిచ్ చేసేసిన బ్లౌజ్ అండి. దీనిపైన అయితే మనం వర్క్ అయితే చేసేద్దాము. ఈ ఫ్లవర్ అయితే ఈ విధంగా స్టిచ్ చేశానండి. ఈ వర్క్ కోసం కావాల్సిన మెటీరియల్స్ వచ్చేసి మనకి ఎక్కువగా జర్దోజీ అండి. జర్దోజీ, అలానే 3 mm గోల్డ్ బీడ్ అండి, కట్దానా 2 mm కట్దానా, 2 mm కట్దానా, జర్దోజీ, 3 mm గోల్డ్ బీడ్, అలానే నార్మల్ థ్రెడ్ అండి. మనం బీడ్స్ ఎక్కించుకునేది సన్నటిది నార్మల్ నీడిలు, షుగర్ బీడ్స్ అన్నమాట. ఇవన్నీ యూజ్ అవుతాయండి మనకైతే ఈ వర్క్కి. అలానే మనకి ఇది వచ్చేసి 4 mm అండి. 4 mm ఫ్రేమ్ కుందన్స్ ఉంటాయి కదండి, ఆ రౌండ్ కుందన్ అనమాట. మనం శారీ కలర్ కుందనైనా పెట్టుకోవచ్చండి. నేనైతే మామూలు కుందన్ పెట్టేశాను. ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేయాలనేది చూపిస్తానండి. నేను ఎక్కడెక్కడ స్టిచ్ చేయాలి అనుకున్నానో అక్కడ మొత్తం కూడా ముందు ఈ కుందన్స్ అయితే నేను ఫ్యాబ్రిక్ గ్లూ తోటి అంటించేసుకున్నానండి. ఈ షుగర్ బీడ్స్ అనేవి రౌండ్, ఈ రౌండ్కి సరిపడా తీసుకోవాలండి. ఇలా చూసుకుంటూ సరిపోయింది కదా ఈ రౌండ్. ఫస్ట్ తీసుకున్న షుగర్ బీడ్లో నుంచి ఈ విధంగా నీడిల్ని అయితే కిందకి దించేసుకుంటే మనకి రౌండ్ షేప్ అయితే వచ్చేస్తుందండి. ఇలా ఈ రౌండ్ షేప్ వచ్చిన తర్వాత మనం అక్కడ ఒక టాకా అక్కడ ఒక టాకా వేయాలన్నమాట. ఈ విధంగా. ఈ విధంగా రౌండ్గా వేసిన తర్వాత మనకి 8 పెటల్స్ వరకు రావాలండి. ఆ 8 పెటల్స్ కోసం మామూలుగా అయినా స్టిచ్ చేసుకోవచ్చు, బిగినర్స్కి అయితే మళ్ళీ తెలియదు కాబట్టి నేను ఈ విధంగా అయితే డ్రా చేస్తున్నాను. ఈ 8 పెటల్స్ కూడా 1 ఇంచ్ వరకు తీసుకోవాలండి. కొద్దిగా 3/4 ఇంచ్ వరకు కూడా మనం ఇది జర్దోజీ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు నీడిల్ ఒక చోట తీసుకుని జర్దోజీని ఈ విధంగా నీడిల్లోకి అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం ఎక్కడి నుంచి అయితే ఎక్కడైతే నీడిల్ పైకి తీసామో అదే ప్లేస్లో నీడిల్ని అయితే ఇలా కిందకి తీసుకున్నాం అనుకోండి, మనకి ఈ విధంగా ఈ షేప్ అయితే వచ్చేస్తుందండి. ఈ షేప్ వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ మనం టాకాలాగా వేసేసుకోవాలన్నమాట. అప్పుడు అది మనకి అసలు ఎక్కడికి ఫ్లవర్ ఆ షేప్ అనేది అవుట్ అవ్వకోకుండా ఉంటుంది మనం ఈ విధంగా వేసుకుంటే. అదేవిధంగా ఇప్పుడు మనం అన్ని చోట్ల కూడా రౌండ్గా ఈ ఫ్లవర్ స్టిచ్ చేసేసుకోవాలండి.
ఇప్పుడు ఇవైతే స్టిచ్ చేసేసాను కదండి. ఇప్పుడు ఈ పెటల్స్ మధ్యలో కట్దానా ఉంది కదండి, గోల్డ్ కలర్ కట్దానా అండ్ 3 mm పర్ల్ ఉంది కదా బీడు, వీటిని మధ్యలో స్టిచ్ చేసుకోవాలండి. చూసారు కదా ఎక్కడి వరకు వస్తుందో చూసుకుని అక్కడ నీడిల్ దించేసుకోవాలి. దించేసుకుని ఆ తర్వాత మళ్ళీ మనకి కట్దానాకి బీడికి మధ్యలో ఒక టాకా వేసామనుకోండి, అసలు వర్క్ అనేది మనకి ఎప్పటికీ కూడా ఇది పాడవటం అనేది ఉండదండి. ఈ విధంగా అన్నమాట. అలా ఈ పెటల్స్ మధ్యలో జర్దోజీ పెటల్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్లవర్ పెటల్స్ లాంటి ఆ మధ్యలో మనం ఈ కట్దానా అండ్ 3 mm పర్ల్ అండి, సారీ షుగర్ మామూలు బీడ్ అనమాట, 3 mm బీడు. అదే మనకి సిల్వర్ కలర్ అట్లా ఉందనుకోండి, పర్ల్ అయినా వేసుకోవచ్చు. ఇది నాది ఈ శారీకి మొత్తం కొద్దిగా గోల్డ్లోనే ఉంది కాబట్టి నేను మొత్తం గోల్డ్ లుక్ ఇది చేస్తున్నానండి. అదే మీరు సిల్వర్ అనుకోండి, సిల్వర్ జర్దోజీ, సిల్వర్ కట్దానా, పాలు అట్లా వర్క్ అయితే అట్లా చేసుకోవచ్చండి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మొత్తం ఇవైతే మొత్తం క్లియర్ చేశాను కదండి. ఇప్పుడు మనకి ఈ పెటల్స్ మధ్యలో నుంచి ఇలా నీడిల్ని తీసుకోవాలండి.
ఆ తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకున్న కట్దానానండి. ఈ కట్దానా సారీ జర్దోజీని ఈ విధంగా తీసుకోవాలి. ఆ తర్వాత ఒక షుగర్ బీడు, తర్వాత గోల్డ్ కలర్ చెమ్కీ అండి. ఈ విధంగా తీసుకుని ఇక్కడ నుంచి ఈ విధంగా మనం కిందకి నీడిల్ని తీసేసుకోవాలండి. ఈ విధంగా వస్తుంది అనమాట పైన. ఇంకొకటి చూపిస్తాను చూడండి. జర్దోజీ, స్మాల్ సైజ్ జర్దోజీ, ఒక షుగర్ బీడు, ఒక గోల్డ్ చెమ్కి. ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా ఇవన్నీ కూడా ఫిల్ చేసేసుకోవాలి. చూసారు కదా, మొత్తం అయితే స్టిచ్ చేసేసానండి. మనకి పెటల్ అయితే మొత్తం ఫ్లవర్ అనేది రెడీ అయిపోయింది. అదేవిధంగా మొత్తం కూడా నేను స్టిచ్ చేసేసుకుంటాను. చేసుకున్న తర్వాత ఏ విధంగా ఉంది అనేది అయితే మొత్తం చూపించేస్తానండి. బ్యాక్ సైడ్కి తిప్పేసి ఈ విధంగా నాట్ అయితే వేసేస్తున్నాను నేను. మొత్తం రెడీ అయిన తర్వాత అయితే చూపిస్తానండి మీకు. చూసారు కదండి, మొత్తం వర్క్ అయితే నేనైతే ఫినిష్ చేసేసాను. ఈ విధంగా అయితే ఉందండి. మనం కావాలి అనుకుంటే ఇంకా హైలైట్ చేసుకోవచ్చండి. ఈ బుటీస్ ఉన్నాయి కదా, ఈ బుటీస్ ఉన్నాయి కదండి, ఈ బుటీస్ని 3 బుటీస్ లాగా వేసుకుని ఒక డాట్ లాగా అక్కడోటి అక్కడోటి అలా కూడా వేసుకోవచ్చు. నేను ఈ శారీకి ఈ బ్లౌజ్కి ఈ వర్క్ అయితే సరిపోతుందని చెప్పి అయితే నేను ఆపేసానండి. మనకు నచ్చినంత వర్క్ చేసుకోవచ్చండి, ఏ బ్లౌజ్కైనా కానీ మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేశానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. మనకి తక్కువ కాస్ట్ శారీస్ ఉంటాయి చూసారండి, కొద్దిగా 500 600 ఆ శారీస్కి మరి ఎక్కువ హెవీ వర్క్స్ అయితే చేపించలేం కదండి. అందుకని చెప్పేసి ఆ బ్లౌజెస్కి అయితే సింపుల్గా ఈ విధంగా అయితే వర్క్ చేసుకోవచ్చు. మీకు ఈ వర్క్ ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందని కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఆల్మోస్ట్ వస్తూనే ఉంటాయండి సింపుల్ వర్క్స్ కానీ, ఇంకా క్లాసెస్ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఆ క్లాసెస్ ప్రాక్టీస్ చేస్తే మీకు ఇలాంటి వర్క్స్ ఎన్నైనా చేసుకోవచ్చండి. సింపుల్గా బిగినర్స్ ఈజీగా చేసుకునే వర్క్స్ అయితే నేను చూపిస్తున్నాను, చూసేయండి. నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి.